మావోయిస్టులకు big shock. Maoist party guerrilla liberation army chief Deva surrender అయ్యారు. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట దేవా సహా 18 మంది లొంగిపోయారు. భారీగా అధునాతన ఆయుధాలు కూడా అప్పగించారు. దేవాపై 75 లక్షల రూపాయల రివార్డు సైతం ఉంది. ఆపరేషన్ కగార్ తరువాత ఇదే మావోయిస్టుల అతిపెద్ద లొంగుబాటు. మిగిలిన మావోయిస్టులు జనజీవన స్రవంతిలోకి రావాలన్నారు డీజీపీ శివధర్ రెడ్డి. ఒకవైపు వరుస ఎన్కౌంటర్లు, మరొక వైపు సరెండర్. ఆపరేషన్ మావోయిస్ట్ ముక్త్ భారత్ పంతం ముందుకు దూసుకుపోతోంది. లేటెస్ట్ గా బీజాపూర్ ఎన్కౌంటర్లో 14 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇక పిఎల్జీఏ పతనమైనట్టే అన్నారు Telangana DGP Shivadhar Reddy. Maoist guerrilla liberation army chief Barisa Sukka alias దేవాతో పాటు 18 మంది మావోయిస్టులు హైదరాబాద్ లో డీజీపీ సమక్షంలో సరెండర్ అయ్యారు. ఆపరేషన్ కగార్ తరువాత మావోయిస్టుల అతిపెద్ద లొంగుబాటు ఇది. సరెండర్ అయిపోయిన మావోయిస్టులు భారీ సంఖ్యలో అధునాతన ఆయుధాల్ని కూడా అప్పగించారు. సమయం లేదు మిత్రమా, సరెండర్ కండి అని మావోయిస్టులకు పిలుపునిచ్చారు తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి.
మావోయిస్ట్ పార్టీకి కీలక ఎదురుదెబ్బ తగిలింది. బర్సే దేవా తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ముందు లొంగిపోయారు. సార్, తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఎస్పెషల్లీ వేరే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ తెలంగాణ ముందు లొంగిపోతున్నారు. రీజన్ ఏంటి సార్?
ఎక్కువ మంది బయట వాళ్ళు లొంగిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ చాలా తక్షణ స్పందన ఉంటుంది. వాళ్ళకు పెద్దగా వాళ్ళు రాగానే వాళ్ళకు కావాల్సినటువంటి ఏవైతే వాళ్ళ మీద ఉన్నటువంటి ఉన్నాయో రివార్డ్స్ ఉన్నాయో అవన్నీ ఇచ్చేస్తాము. అది చెక్ రూపంగా ఇస్తాము. చెక్ అంటే చెక్, డీడీ అంటే డీడీ రూపంగా ఇస్తాము. తర్వాత వాళ్ళకు తక్షణ సాయం 25,000 రూపాయలు ఇస్తాము. వాడు మన రాష్ట్రమా పక్క రాష్ట్రం అనుకున్నా 25,000 రూపాయలు ఇస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బయటికి రావడం ముఖ్యం.
గడి అండి.
పార్టీని వదిలేసేసి తుపాకులు తీసుకుని వస్తే ఇంకా మంచిది.
ముఖ్య నాయకుడు బడ్సే సుక్క ఎలియాస్ దేవ, ఆయన 17 మంది.
సో కాబట్టి మొదటి నుంచి కూడా ఇంకోటి ఏంటంటే మొదటి నుంచి కూడా మనం ఇందులో మన దగ్గర 91 నుంచి మన దగ్గర ఈ సరెండర్ అండ్ రిహాబిలిటేషన్ పాలసీ ఉంది. సో దానికి కూడా చాలా పాత్ర చాలా ఉంది మావోయిజంని చేయడంలో. సో ఇది ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా మనం గట్టిగా వాళ్ళకు రావడానికి అవకాశం ఇస్తున్నాము, వెసులుబాటు ఇస్తున్నాం కాబట్టి బయటకు వస్తున్నారు అనుకుంటున్నాను నేను.
బర్సే దేవా లొంగుబాటుని ఏ రకంగా చూస్తారు సార్? ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి పిఎల్జీఏ సెక్రటరీ దొరికాడు కదా.
ఇక పిఎల్జీఏ సెక్రటరీ అండ్ కమాండర్ కాబట్టి డెఫినెట్లీ పార్టీ పైన చాలా పెద్ద దెబ్బ అది. ముఖ్యంగా పిఎల్జీఏ బెటాలియన్ అన్నది వాళ్ళకు ఒక గర్వంగా చెప్పుకునేది ఇన్నాళ్ళ పాటు పిఎల్జీఏ బెటాలియన్ అన్నది. అటువంటి పిఎల్జీఏ బెటాలియన్ ఏదైతే వాళ్ళు గర్వంగా చెప్పుకునే బెటాలియన్ కింద కమాండరే వచ్చి లొంగిపోయిన తర్వాత ఇంకా అందులో ఏముంటుంది? పూర్తిగా
ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యమం పుట్టింది ఇక్కడ సార్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 53 మంది ఉన్నారని మీరు లాస్ట్ టైం కూడా చెప్పారు. ఇప్పుడు మీరు కొత్త లెక్క చెప్తున్నారు 17 మంది ఉన్నారని. అసలు ఎంతమంది ఉన్నారు?
17 మంది ఉన్నారు, 17 మంది ఉన్నారు. ఇందులో మనకు ఏంటంటే 53 మంది 52 మంది ఎందుకు వచ్చింది అంటే ఎప్పుడో 25-30 ఏళ్ళ కింద సరెండర్ అయిన మన పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది వాళ్ళు ఎక్కడున్నారో తెలియకపోతుండే మనకు. ఇక్కడ నుంచి యూజీ ఉన్నారు కానీ ఎక్కడ పనిచేస్తున్నారో పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండే. ఈ మధ్య కాలంలో దాని పక్కా అకౌంట్ ఫర్ చేయడం మొదలుపెట్టినాము. ఎక్కడ ఉన్నారని చెప్పి ముఖ్యంగా సరెండర్ అయిన వాళ్ళతో సీసీ మెంబర్లు ఎవరు సరెండర్ అయినారో వాళ్ళు, స్టేట్ కమిటీ మెంబర్లు ఎవరు సరెండర్ అయినారో వాళ్ళతో మాట్లాడితే మాట్లాడితే తెలిసింది ఏంటంటే ఇందులో ఈ మొదలు ఈ ఫలానా ఆయన లేడు, ఫలానా ఆయన ఏదో ఎన్కౌంటర్లో పోయిండు, అక్కడెక్కడో ఛత్తీస్గఢ్లో జార్ఖండ్లోనో, లేకపోతే ఆయన పార్టీని వదిలిపెట్టి ఎప్పుడో పారిపోయిండు, ఇప్పుడు ఇక్కడ పార్టీలో లేడు, ఆయన ఒక 15-20 ఇయర్స్ కింద పారిపోయిండు, ఈ రకంగా వస్తుంది. కాబట్టి అవన్నీ లెక్కేస్తే ఫైనల్గా మిగిలింది ఏంటంటే 17 మంది.
17 మందిలో సెంట్రల్ కమిటీ, స్టేట్ కమిటీలో ఎంతమంది ఉన్నారు సార్?
సెంట్రల్ కమిటీ వాళ్ళు నలుగురు ఉన్నారండి. మొత్తం సెంట్రల్ కమిటీలో 7 ఉన్నారు. అందులో తెలంగాణ వాళ్ళు నలుగురు ఉన్నారు. ఇంకొక 5 స్టేట్ కమిటీ మెంబర్లు ఉన్నారు. మిగతా వాళ్ళు డివిజనల్ కమిటీ మెంబరు ఆ స్థాయిలో ఉన్నారు. మొత్తం 17 మంది.
మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా తెలంగాణ అయ్యే ఛాన్స్ ఉందా సార్?
ఆల్రెడీ అయినట్టే కదా, 17 మంది ఉన్నారంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే కదా, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇది రాష్ట్ర డీజీపీ చెప్తున్న ప్రకారం అయితే కేవలం 17 మంది మాత్రమే మిగిలినారు. ఈ 17 మంది లొంగిపోతే తెలంగాణ రాష్ట్రం మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా మారిపోతుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి పిఎల్జీఏ సెక్రటరీ లొంగిపోయాడు కాబట్టి ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీకి ఇది కోలుకోలేని దెబ్బ. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా మారబోతుందని మాత్రం రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హర్షతో విజయ్, TV9 Hyderabad.